సత్యసాయి జిల్లా కదిరి ఎస్ఆర్ యోగా స్టూడియో. సత్యసాయి జిల్లా కదిరిలో ఎస్ఆర్ యోగా స్టూడియో. యోగా వలన ప్రయోజనాలు, యోగాతో ఆనందం, యోగాతో ఆరోగ్యం, యోగా సాధన వలన మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం, ఆరోగ్యం లభిస్తుంది. స్త్రీలలో వచ్చే పీసీఓడి సమస్యలు యోగాతో తగ్గించుకోవచ్చు. యోగా సాధన ద్వారా పిల్లలకు చదువులో మానసిక ఒత్తిడి లేకుండా చదువుపై ఆసక్తి కలుగుతుంది. చదవాలనే ఒత్తిడితో పిల్లల మానసిక పరిస్థితిని తల్లిదండ్రులు గమనించడం లేదు. దీనికి పరిష్కారం ప్రతిరోజు పిల్లలకి యోగా నేర్పించడం. యోగా వలన పిల్లలకు ఒత్తిడి లేకుండా పై ఆసక్తి కలుగుతుంది. ప్రస్తుతం టెక్నాలజీ పేరుతో సెల్ ఫోన్ వినియోగం ఎక్కువైపోయినందున పిల్లలు సెల్ ఫోన్కి అడిగితే అవ్వకుండా యోగా వాళ్లకు ఒక మంచి సాధనంగా పనిచేస్తుంది. భవిష్యత్ తరాలకు పిల్లలకు మనం ఇవ్వగలిగింది ఒక మంచి ఆరోగ్యం. అది యోగాతోనే సాధ్యం. స్త్రీలలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పని, పిల్లల పని, కుటుంబ సభ్యుల పని, ఈ విధమైన ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు యోగా చేయడం వలన మన ఇంటిలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, కుటుంబ సభ్యులకు మంచి ఆనందాన్ని పంచడానికి ఇంటిలో ఉండే గృహిణికి యోగా అవసరం. అధిక శారీర బరువు, ఉబకాయం, కండరాల నొప్పులు, నడవలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలకి స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం యోగా మాత్రమే. యోగా సాధన ప్రతిరోజు చేద్దాం, మానసిక ఒత్తిడి చేయిద్దాం, ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మిద్దాం. మీ ఆరోగ్యం మా బాధ్యత. ఎస్ఆర్ యోగా స్టూడియో, పంచాయతీరాజ్ రోడ్, ఐరిస్ స్కూల్ బిల్డింగ్, కదిరి.
ఆ, అందరికీ నమస్కారం. మేము ఎస్ఆర్ యోగా స్టూడియో తరపున మాట్లాడుతున్నాము. ఎస్ఆర్ యోగా స్టూడియోలో ఆల్రెడీ త్రీ మంత్స్ నుంచి క్లాస్కి అటెండ్ అవుతున్న వాళ్ళు వాళ్ళు ఏ విధంగా ఆరోగ్య ప్రయోజనాలు పొందారో వాళ్ళ మాటల్లోనే మనం ఇప్పుడు విందాము. ఈమె పేరు చందన.
ఈడ- ఇక్కడే ఉన్నా.
యోగా పైన మీ స్పందన.
నా పేరు చందన. నేను గత మూడు నెలల నుంచి యోగాకు వస్తున్నాను. బాడీ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మన పని మనమే చేసుకోగలుగుతాము, హెల్తీగా ఉంటాము. యోగాకు రావాల్సిన వాళ్ళు రావచ్చు.
ఓకే. అదే విధంగా త్రీ మంత్స్ నుంచి యోగా శిక్షణ తీసుకుంటూ తను చాలా వెయిట్ లాస్ అవుతుంది. అది ఆ ఎంత వెయిట్ లాస్ అయింది, ఎలా వెయిట్ లాస్ అయింది, తన మాటల్లోనే తెలుసుకుందాం ఇప్పుడు. అంజలి.
నా పేరు అంజలి. నేను చాలా వెయిట్ ఉండింటి. ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా వెయిట్ గెయిన్ కాలేకపోయాను. ఇక్కడ యోగా స్టూడియోకి వచ్చిన తర్వాత నేను నైంటీ ఎయిట్ కేజీస్ ఉన్నాను. ఇప్పుడు నైంటీ వన్కి వచ్చాను. నా హెల్త్ బాగుంది. నేను చక్కగా పనులన్నీ చేసుకోగలుగుతున్నాను. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు.
అదేవిధంగా ఇంకో ఆంటీ వచ్చేసి తను చాలా అన్ని వెయిట్ లాస్ కావాలని చెప్పేసి చాలా చాలా ట్రై చేసింది. వాకింగు, జిమ్కి వెళ్ళింది, అన్నీ చేసింది. కానీ తన పొట్ట ఎక్కడా తగ్గలేదు. యోగాకి రావడం వలన నాకు కొన్ని ఇంచ్ నేను ఇంచ్ లాస్ అయ్యాను, నేను ఎయిట్ కిలో దాకా వెయిట్ లాస్ అయినాను అని చెప్తుంది. సో ఆ ఫీడ్బ్యాక్ తన మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాము.
నా పేరు లచ్చిందేవి. నేను యోగాకు వచ్చిన తర్వాత నేను ఎనభై కేజీలు ఉన్నాను. ఎనభై కేజీలు ఉంటే ఇప్పుడు డెబ్బై కేజీలు వెళ్ళిన అయినాను, తగ్గినా నేను. వీటికి వచ్చినాక నా ఆరోగ్యం బాగుంది, గ్యాస్ ట్రబుల్ పోయింది, నొప్పులు పోయినాయి, బాగున్నాను. ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే రావచ్చు, బాగుంది నా ఆరోగ్యం.
అదేవిధంగా ఇంకొక మహిళను మనం తెలుసుకుందాము. తను గ్యాస్ ట్రబుల్తో చాలా చాలా ఇబ్బంది పడేదంట. ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ట్రీట్మెంట్ తీసుకుంటుందంట గ్యాస్ ట్రబుల్కి. వామిటింగ్స్, మోషన్స్ అలా అయ్యేవంట. యోగాకి రావడం వల్ల తన గ్యాస్ ట్రబుల్ చాలా తగ్గింది అని చెప్తుంది. ఇప్పుడు తన మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నేను అసలు చాలా గ్యాస్ట్రిక్తో చాలా ప్రాబ్లం పడుతుంది. ఇప్పుడు అయితే చాలా బాగుంది నాకు. అరవైకి అరవై మూడు ఉంటే అరవై కేజీలకు వచ్చాను నేను. అసలు హెల్త్ పరంగా చాలా అసలు బాధపడతా అంటే ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. వచ్చే వాళ్ళైతే యోగాకు రావచ్చు. మేము త్రీ మంత్స్ నుంచి వస్తున్నామండి, బాగుంది ఆరోగ్యం అయితే.
ఓకే, ఈ యోగా ద్వారా కేవలం ఈమె వచ్చి కవిత ఈమె పేరు. ఈమె యోగాకి రావడం వలన వాళ్ళు బజార్లో వాళ్ళందరూ నువ్వు సన్నగున్నావు, యోగాకి ఎందుకు వెళ్తున్నావు అంటే, ఆమె వెరికోస్తో చాలా గత నాలుగైదు సంవత్సరాల నుంచి వెరికోస్తో బాధపడుతుంది. ఆ వెరి ప్లస్ నిద్రలేమి సమస్యతో బాధపడుతుంది. ఇక్కడికి వచ్చిన ఫిఫ్టీన్ డేస్కే నాకు బాగా రిజల్ట్ వచ్చింది. వెరికోస్ పెయిన్ పూర్తిగా తగ్గిపోయింది. నేను ట్యాబ్లెట్స్ అవాయిడ్ అవాయిడ్ చేశానని చెప్తాంది. ప్లస్ నిద్ర బాగా వస్తుంది అని చెప్తాంది. కేవలం యోగా అంటే బరువు తగ్గడము, బరువు పెరగడమే కాదు, యోగా ద్వారా ఆరోగ్యం స్త్రీలకు ఎస్పెషల్లీ లేడీస్కి అయితే యోగాతో ఆరోగ్యంతో పాటు అందం కూడా సొంతం అవుతుంది. మంచి నిద్ర పడుతుంది, కాన్స్టిపేషన్ సమస్య ఉండదు, థైరాయిడ్ సమస్య ఉండదు, పీసీఓడి సమస్య ఉండదు, పీసీఓస్ పీసీఓఎస్ రాదు. ఓకే, జాయినింగ్ డేట్ వచ్చిన రోజు ఒక్కటే అడిగింది, నేను వెయిట్ లాస్ కాగలనా, నేను అసలు చేయగలనా యోగా అనింది. ఫస్ట్ డే వచ్చినప్పుడు నాకే భయం వేసింది. ఈ మెడకి ఈ స్కిన్కి అస్సలు తేడా ఉండేది కాదు. నేను ఫస్ట్ వెయిట్ లాస్ మర్చిపోండి, మీరు వెయిట్ గెయిన్ కాకుండా ఉండండి అని చెప్పి వచ్చినాను. సో తన పర్సనల్ ఫీలింగ్ యోగా పైన ఎలా ఉందో తన మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు సుభాషిణి. నేను యోగా చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు అవి తగ్గినాయి. కొద్దిగా వెయిట్ లాస్ కూడా అయ్యాను. టూ మంత్స్ అయింది వెయిట్ లాస్ అయ్యాను. యోగా రావడం వల్ల హెల్త్ పరంగా అన్ని ఇష్యూస్ అన్నీ పోయి బాగా హెల్తీగా ఉంటారు. తప్పకుండా మీరు వచ్చి మీ హెల్త్ అన్నీ బాగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
S R Yoga Studio Kadiri.